హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. ఈరోజు happy మా వంటిల్లు నా vlogsలో నేను మీకు చూపించబోయే రెసిపీ ఇది ఒక పాతకాలపు వంట. ఉల్లి వెల్లుల్లి లేకుండా ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడే ఈ కర్రీ పచ్చి బొప్పాయి ఆవకూర అండి. ఇది చాలా పాత పాత వంటే. అయితే ఇది మనందరికీ తెలిసిన పేరు, మనకి తెలియని పేరు కూడా ఒకటి ఉంది. అదే మదన ఆనపకాయ అని పిలుస్తారటండి బొప్పాస్కాయని. ఆ విషయం నాకు కూడా ఈరోజే తెలిసింది. ఒక కొత్త పేరు తెలుసుకున్నాను ఈరోజు నేను కూడా. పెద్దవాళ్ళు అలాగే పిలిచేవాళ్ళంట మన పూర్వీకులంతాని, బొప్పాస్ పండుని మదనాన పండు అనే అని అనేవాళ్ళంట. సో ఈ పచ్చి బొప్పాయి ఆవకూర మనం కూడా నేర్చుకుందాము. ముందుగా కర్రీలోకి వెళ్ళిపోదాము. కర్రీలోకి వెళ్ళే ముందు ముందుగా మనం చేయాల్సింది ఒక బౌల్ తీసుకొని ఈ బౌల్లో ఒక నాలుగు స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు, అలాగే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు ఆవాలు వేసుకొని ఒక్కసారి ఈ విధంగా వాటర్ పోసుకొని ఒక్కసారి వాష్ చేసేసుకుని మళ్ళీ వాటర్ పోసి ఒక అరగంట సేపు దీన్ని నానబెట్టి పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు కర్రీ స్టార్ట్ చేసుకుందాము. చూడండి, ఇప్పుడే చెట్టు నుంచి కోసిన ఈ పచ్చి బొప్పాస్కాయని తీసుకుందాము. దీన్ని ఒకసారి శుభ్రంగా వాటర్తో కడిగేసి ఈ విధంగా పైన తొక్క తీసేసి మధ్యలో విత్తనాలు ఏమైనా ఉంటే క్లీన్ చేసేసుకుని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. ఈ కట్ చేసుకున్న ముక్కల్ని ఒక గిన్నెలో వాటర్ పోసి ఆ గిన్నెలో ఈ ముక్కలన్నీ వేసేసుకుందాము. ఇప్పుడు వీటిని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టి ఉడకబెట్టుకుందాము. ఈ లోపల ఒక మిక్సీ జార్ తీసుకొని అరగంట ముందు నానబెట్టుకున్న ఈ పచ్చిశనగపప్పు అలాగే ఈ ఆవాలు వీటిని కలిపి ఈ మిక్సీ జార్లోకి తీసుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే మన కారాన్ని బట్టి మేమైతే ఒక పది వరకు పచ్చిమిరపకాయలు వేసి దీన్ని కొంచెం వాటర్ వేసేసుకుని మెత్తగా పేస్ట్లా చేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసుకుందాము. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒకసారి స్టవ్ మీద పెట్టిన papaya ముక్కల్ని మనం చెక్ చేసుకుందాము. ఈ విధంగా ముక్క ఆల్మోస్ట్ ఇది ఉడికిపోయింది. ఇప్పుడు ఇది వాటర్ ఏమైనా ఉంటే డ్రైన్ చేసేసి పక్కకు పెట్టేసుకుందాము. కర్రీ పోపులోకి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇది మినపప్పు, అలాగే కొద్దిగా ఆవాలు, ఒక ఎనిమిది నుంచి పది వరకు ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే ఒక చిన్న కప్పు చింతపండు గుజ్జు, చిక్కగా తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు. ఇవే కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు స్టవ్ పై కళాయి పెట్టేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాము. ఈలోపు డ్రైన్ చేసి పెట్టుకున్న ఈ papaya ముక్కల్లోకి ఈ చింతపండు పులుపుని ఈ విధంగా వేసేసుకుని కలిపేసుకోవాలంట.
ఇప్పుడు ఆయిల్ మరిగిపోయింది. ఇప్పుడు ఇందులో ముందుగా ఒక స్పూన్ మినపప్పు,
స్పూను మినపప్పు. ఈ మినపప్పును లైట్గా ఇలా ఒక్కసారి కలుపుకొని ఆవాలు కూడా వేసేసుకోవాలి.
అలాగే ఒక పావు స్పూన్ ఆవాలు,
కరివేపాకు.
ఒక ఏడెనిమిది ఎండుమిర్చి, అలాగే కరివేపాకు వేసేసి ఈ విధంగా పోపుని వేగనిద్దాము. పోపు మాడిపోకుండా చూసుకోండి.
ఈ విధంగా మంచిగా పోపు వేగిన తర్వాత
అలాగే పోపు వేగిపోయింది. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జు పట్టించిన ఈ papaya ముక్కల్ని వేసేద్దాము.
బాగా కలుపుకుని
దీన్ని ఈ ఆయిల్లో బాగా కలిపి ఒక రెండు నిమిషాల పాటు ఆయిల్లో మగ్గనిద్దాము.
మంచి ఘాటు మంచి స్మెల్ వస్తుంది ఇక్కడ.
చూడండి, ఇలా రెండు నిమిషాల తర్వాత ఇది బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఈ పచ్చిశనగపప్పు పేస్ట్ ఏదైతే ఉందో ఈ పేస్ట్ వేసేద్దాము.
ధనియాలు వేయలేదు. ధనియాలు అడిగారు మీరు? లేదు, లేదు, ఇవ్వండి. చిన్న పొడన్నా
ఇప్పుడు మిక్సీ జార్లో కొంచెం ముక్కల్లో మిగిలిన వాటర్ని కూడా పోసేసుకుని ఈ విధంగా ఒకసారి బాగా కలిపి
కొంచెం పట్టకర్ర పట్టుకోవాలి, గుడ్డకర్ర.
రెండు నిమిషాల పాటు దీన్ని మూత పెట్టి ఇలా వదిలేద్దాము. రెండు నిమిషాల తర్వాత చూడండి, ఈ విధంగా రెడీ అయిపోయింది. దగ్గరకు కూడా అయిపోయింది. ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ మనకి ఎక్కువ టైం పట్టదు, అన్నీ ఉడికినాయి కాబట్టి చాలా తొందరగా అయిపోతుంది. దీనిపైన కరివేపాకు, కొత్తిమీర వేసేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. చూడండి, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ పచ్చి బొప్పాయి ఆవకూర రెడీ అయిపోయింది. ఇది వీక్లీ వన్స్ అయినా తింటే చాలా మంచిదంట. బీపీ, షుగర్ అలాగే కొలెస్ట్రాల్ కూడా చాలా బాగా కంట్రోల్ అవుతుందంట. వీక్లీ వన్స్ రైస్తో కానీ చపాతీతో కానీ తీసుకుంటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. తినకూడని ఎన్నో తినేస్తున్నాము. ఇలా హెల్త్కి మంచి చేసే వాటిని కనీసం అప్పుడప్పుడైనా మనం ట్రై చేద్దాము. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా బాగా నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.